Siddipet జిల్లా కేంద్రంలో గత రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. విరామం లేకుండా కురుస్తుండటంతో జనాలు కనీసం రోడ్లపైకి కూడా రావటం లేదు. పట్టణంలో వ్యాపార సంస్థలు, దుకాణాలు అన్నీ మూసివేసి ఉన్నాయి. అలాగే సిద్దిపేట నియోజకవర్గంలోని సిద్దిపేట రూరల్, అర్బన్ మండలాలతో పాటు నంగునూరు, చిన్న కోడూరు, నారాయణరావుపేట మండలాల వ్యాప్తంగా చెరువులు, కుంటలు, చెక్ డ్యాంలు నిండి పొంగిపొర్లుతున్నాయి. సిద్దిపేట నియోజకవర్గంలోని నంగునూరు మండలం అక్కనపల్లి వాగు వరద ఉధృతికి పొంగిపొర్లుతోంది. వర్షం ఇలాగే కొనసాగితే వాగువతలి గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యే అవకాశం ఉంది. సిద్దిపేట రూరల్ మండలంలోని పుల్లూరు గ్రామంలో లోతట్టు ప్రాంతాలలోని ఇండ్లు పూర్తిగా మునిగిపోయి ఇండ్లలోకి నీరు చేరింది. సిద్దిపేట జిల్లా కేంద్రంలో రోడ్లపై వర్షపు నీరు ప్రవహించటంతో పట్టణంలో వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వర్షపు నీటితో డ్రైనేజీలు పొంగిపొర్లుతున్నాయి. సిద్దిపేట మున్సిపల్ అధికారులు వెంటనే రోడ్లపై వర్షపు నీటిని తొలగించే చర్యలు చేపట్టాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. అలాగే కోమటి చెరువు కూడా అలుగు దూకుతోంది. సిద్దిపేట నియోజకవర్గంలో పలు గ్రామాలలో చెరువుల్లోకి భారీగా వర్షం నీరు చేరుతుండటంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాగా లోతట్టు ప్రాంతాలలోని పంట పొలాలు మునగటంతో తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు ఆవేదన చెందుతున్నారు.